Hello friends, once again welcome back to R T H and Retail Trader YouTube channel. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ వీడియో అయితే ముందు రావడం జరిగిందండి. సో what a day అండి, what a start for the new financial year. So markets అనేవి సో చాలా వాలటిలిటీ, సడన్గా విక్స్ షార్ట్ అప్ అయ్యింది ఇంట్రాడేలో మీరు చూస్తే కనుక. So it was looking good అనమాట అండి. బట్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్టెడే. సో ఆల్రెడీ మీరు యూఎస్ మార్కెట్స్ ఇవన్నీ గ్లోబల్ మార్కెట్స్ నుంచి సిగ్నల్స్ తీసుకుని we are about to open minus one seventy points Nifty అనమాట అండి. బట్ కానీ మార్నింగ్ ఓపెనింగ్ తర్వాత there was some recovery. So bounce అయితే రావడం జరిగింది. కానీ సో ఇమీడియట్గా మీరు చూసారు కదా, హ్యూజ్ గ్యాప్ డౌన్ వచ్చింది. బట్ ఇమీడియట్గా within that first fifteen minute క్యాండిల్లోనే ఆ గ్యాప్ ఫిల్ అయిపోవడం జరిగిందనమాట అండి. బట్ it failed అనమాట అండి ఫ్రెండ్స్. మీరు చూస్తే కనుక ట్వంటీ త్రీ సిక్స్ హండ్రెడ్ లెవెల్స్కి వెళ్ళలేకపోయింది. Twenty three five seventy five eighty దగ్గర నుంచి రిజెక్షన్ అనేది మీరు చూడొచ్చు అనమాట. ఇమీడియట్గా కంప్లీట్ యూటర్న్ మీరు చూడొచ్చు అనమాట అండి. సో అంటే ఇక్కడ ఇది సప్లై జోన్ లాగా మీరు అర్థం చేసుకోవాలన్నమాట అండి. సో అందువల్ల ట్వంటీ త్రీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇప్పుడు మార్కెట్కి ఒక స్టిఫ్ resistance కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉందన్నమాట అండి. So twenty twenty three five hundred అనేది ఒక major resistance. And possible price action ఎలా ఉండొచ్చు అనేది కూడా మనం ముందుగానే నేను మీకు షేర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా కైండ్ ఆఫ్ కన్సాలిడేషన్ అవి మళ్ళీ బ్రేక్అవుట్ నెక్ లైన్ అవుతే కనుక మనకి ఇన్వర్ట్ హెడ్ అండ్ షోల్డర్ అవుతుంది కదా, తర్వాత అప్ అండ్ రెజ్యూమ్ అవుద్దేమో, will wait and watch అని చెప్పి మనం అనుకున్నాం కదా. అండ్ అదేవిధంగా డైలీ టైం ఫ్రేమ్లో ఒక డబుల్ టాప్ ఫార్మేషన్ వస్తుంది, ఎం ప్యాటర్న్ లాగా అనేది కూడా. సో నేను మీకు మన వీడియోస్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో, సో టెక్నికల్ అనాలిసిస్ ఎవరికైతే రియల్ ఇంట్రెస్ట్ ఉందో లెర్నింగ్ పట్ల వాళ్ళు డెఫినెట్గా సో మన ఛానల్ నుంచి ఎంతో కొంత నేర్చుకుంటారు అన్నమాట అండి. ఓన్లీ టైం పాస్ గురించి వచ్చే వాళ్ళకి ఉపయోగం ఉండదు, రైట్? సో చాలా వేస్ట్ బోల్డంత స్టఫ్ ఉంది, రీల్స్ ఇవన్నీ కూడా అవి బెటర్ అనమాట. బట్ ఎడ్యుకేషన్ కావాలి, దీని గురించి నేర్చుకోవాలి సీరియస్గా, ట్రేడింగ్ గురించి లెవెల్స్ అవన్నీ తెలుసుకుంటే మన ట్రేడింగ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి డెఫినెట్గా మనకి హెల్ప్ అవుతుంది friends, right? So double top formation రావచ్చని మనం డిస్కస్ చేసాం. ఆ నెక్ లైన్ దగ్గర నుంచి రిజెక్షన్ వచ్చింది అని చెప్పి అనుకున్నాం కదా. సో మీరు చూడొచ్చు అనమాట అండి. దాని కంటిన్యూషన్ ఈరోజు ప్రైస్ యాక్షన్ మీరు చూస్తే కనుక సివియర్ సెల్లింగ్ ప్రెజర్ అనేది ఇండికేట్ చేస్తుంది అనమాట అండి. సో ఎందుకంటే బయింగ్ వచ్చినా కూడా అది ఇమీడియట్గా it got sold into అనమాట అండి. సో సివియర్ సెల్లింగ్ కింద మనం దీన్ని కన్సిడర్ చేయాలి. అండ్ క్లోజింగ్ బేసిస్ మీద డే లో దగ్గర క్లోజ్ అవుతుంది కాబట్టి ఇంకా వీక్నెస్ ఉండే అవకాశాలు అయితే దీనికి రీజన్ ఏంటి, దీనికి మళ్ళీ ట్రిగ్గర్ ఏంటంటే సో ఆబ్వియస్ అనమాట అండి. సో ట్రంప్ గారి సుంకాల మోత అనేది మనకి మూడో తారీఖు నుంచి డెసిషన్ అనమాట. ఏదో జడ్జిమెంట్ డే లాగా దీన్ని చాలా హైప్ ఇచ్చేస్తున్నారు అనమాట అండి. బట్ కానీ వన్స్ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఏం ఉండదు అనమాట అండి. మార్కెట్ అల్టిమేట్గా fifteenth and third week of March April sorry ఈ నెల నుంచి కూడా ఫైనాన్షియల్ రిజల్ట్స్, కంపెనీస్ యొక్క corporate results, earnings already forecast ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళు స్లో డౌన్ ముందే ఎక్స్పెక్ట్ చేశారన్నమాట అండి. అయితే ఆశించినంతగా రాకుండా ఏదన్నా కొంచెం సెట్ బ్యాక్స్ ఉంటే కనుక మార్కెట్లో మళ్ళీ రియాక్షన్స్ నెగిటివ్గా ఉంటే ఇంకా కొంచెం సెల్ ఆఫ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయి అనమాట. ఎందుకంటే యాక్చువల్గా వాల్యుయేషన్స్ పరంగా మీరు చూస్తే కనుక నిఫ్టీ కానీ ఇవన్నీ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిఈ మల్టిపుల్స్ ఇవన్నీ కూడా బట్ కానీ ఏదైతే కరెంట్ ప్రీవియస్ ఎర్నింగ్స్ ఉన్నాయో ఆ ఎర్నింగ్స్ మెయింటైన్ అవుతేనే ఆ పిఈ అనేది జస్టిఫై అవుతుంది. సో ఒకవేళ ఎర్నింగ్ పర్ షేర్ తగ్గితే మళ్ళీ ఇప్పుడు ఉన్న లెవెల్లో కూడా పిఈ మల్టిపుల్ పెరిగిపోతుంది అనమాట అండి. అది మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల ఏంటంటే మళ్ళీ రీరేట్ అవి మార్కెట్ మళ్ళీ ఇంకా కిందకి వెళ్ళినా ఆశ్చర్యపోకలేదు అనమాట అండి. బట్ కానీ వీల్ వెయిట్ అండ్ వాచ్ అనమాట అండి. Let the market decide because market is supreme అనమాట అండి. So let the market decide where it want to go. But కానీ మనం ఒక ఐడియా గురించి టెక్నికల్స్ చార్ట్స్ ఫాలో అవుతుంటే will get some picture అనమాట, రైట్. సో ఒకవేళ బ్రేక్ బ్రేక్అవుట్ అయినా కూడా చిన్న రీట్రేస్మెంట్ వచ్చి మళ్ళీ అక్కడి నుంచి బౌన్స్ అవ్వచ్చు. ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఏదైనా ఒక support తీసుకోవచ్చేమో అని చెప్పి బ్యాంక్ నిఫ్టీ విషయంలో కూడా ఒక డబుల్ టాప్ ఫార్మేషన్ వస్తుందని నేను ఆల్రెడీ ముందుగానే మనం మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అయ్యే తెలుసు కదా, మనం డిస్కస్ చేయడం జరిగింది. సో బ్యూటిఫుల్గా డబుల్ టాప్ అనేది ఇక్కడ మీరు క్లియర్గా ఎం ప్యాటర్న్ అనేది చూడొచ్చు అనమాట అండి. నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో కూడా రిజెక్షన్ వచ్చింది. అయితే ఒక support దగ్గర, ఎందుకంటే చేంజ్ ఇన్ పోలారిటీ అంటారు అనమాట అండి. మీరు చూస్తే కనుక previously it was acting as resistance fifty thousand five hundred level అనేది ఇప్పుడు అది బ్రేక్ అవ్వడం జరిగింది. Now it is it should act as a support. జనరల్గా support రోల్ ప్లే చేయడం జరుగుతుంది అనమాట. ఒకవేళ అది support రోల్ ప్లే చేయకుండా ఒకవేళ fifty thousand two hundred levels అలా బ్రేక్ అయితే మాత్రం మళ్ళీ అగైన్ ఫ్రెష్ ఇంకా రౌండ్ ఆఫ్ వీక్నెస్ అనేది ఇంకా ఫర్దర్గా సో మళ్ళీ ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. సో ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ విక్స్ కూల్ ఆఫ్ అయిపోద్ది, మళ్ళీ నార్మల్గా మార్కెట్ దాని కోర్సులో ఆ డైరెక్షన్ అనేది తీసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. బట్ రిజల్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. అండ్ ఈరోజు మీరు చూడొచ్చు, look at this beauty F I S again they started selling and ఐదు వేల తొమ్మిది వందల కోట్లు ఈరోజు సెల్ చేయడం జరిగింది. అయితే డిఐఎస్ నాలుగు వేల మూడు వందల కోట్లు బయింగ్ అయితే support చేశారు కానీ బట్ కానీ సరిపోలేదన్నమాట అండి ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది. సో డామినేషన్ అనేది మీరు క్లియర్గా ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. అడ్వాన్స్ డిక్లైన్ విషయానికి చూస్తే కనుక సో అడ్వాన్సెస్ ఫిఫ్టీన్ ఉంటే డిక్లైన్ థర్టీ ఫైవ్ ఉన్నాయన్నమాట. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో మీరు చూడొచ్చు అనమాట అండి. మూడు వందల కంపెనీలు డిక్లైన్లే, బ్యాంక్ నిఫ్టీ బ్యాలెన్స్డ్గా ఉంది. అయితే ఓవరాల్గా మనకి అర్థమవుతుంది కదండి మార్కెట్ యొక్క బ్రెత్, ఓవరాల్ మార్కెట్ యొక్క సెంటిమెంట్ అయితే క్లియర్గా బేరిష్గా ఈరోజు క్లియర్గా ఉండడం జరిగింది. That is because of global markets కింద మీరు చూడొచ్చు అనమాట, రైట్. సో అయితే రీసెంట్ టైంలో ఎఫ్ఐఎస్ చాలా బ్యూటిఫుల్గా బయింగ్ అనేది మనకి మీరు చూడొచ్చు అనమాట అండి. ఎఫ్ఐఎస్ రీసెంట్ టైంలో బయింగ్ చేశారండి. అంటే continue they have been net sellers కదా, ఆల్మోస్ట్ నెలల తరబడి they have been selling continuously. Let us have a look at monthly, right. So చాలా చాలా కంప్లీట్ ఎగ్జిట్ అయిపోయారు కదా. బట్ కానీ లైక్ ఇప్పుడు now valuations are very అట్రాక్టివ్గా ఉండడం బట్టి మార్చ్ మంత్ మంత్కి మీరు చూస్తే కనుక they are like net buyers అండి. సో ఇప్పుడు మీరు ఆ చార్ట్ చూడండి. సో అంటే ఎఫ్ఐఎస్తో మనకి సంబంధం లేదు, వాళ్ళ ఫ్లోస్ పెద్ద ఇంపార్టెంట్ కాదని మనం అనడానికి అనుకోవడానికి లేదనేది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. Undoubtedly we have been supporting really stupendously supporting అనమాట. రీటైల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో చాలా వండర్ఫుల్ support మార్కెట్కి ఇవ్వడం జరిగింది. బట్ కానీ సో రైట్. సో అది ఎంతవరకు నిలబడుతుంది అనేది చూడాలన్నమాట. ఎందుకంటే ఎఫ్ఐఎస్ ఫ్లోస్, ఇన్స్టిట్యూషన్స్ ఫ్లోస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. One two three four five ఐదు నెలల పాటు negative. One two three four five, look at this, right. F I S selling just March నెలలో ఆగిందంతే, ఇంకా బయింగ్ రాలేదు. జస్ట్ సెల్లింగ్ ఆగితే we had a green candle అండి. ఏ లైక్ మార్చి నెలలో గ్రీన్ క్యాండిల్ అనేది మనం చూడడం జరిగింది. Continue five months F I S sell చేశారు. ఎఫ్ఐఎస్ సెల్ చేసినంత వరకు మార్కెట్ ఫైవ్ మంత్స్ కాన్సిక్యూటివ్గా రెడ్ క్యాండిల్స్ మనం చూసాం. మార్చ్ మంత్లో సెల్లింగ్ ఆగింది, నామినల్ బయింగ్ అండి, అది పెద్ద బయింగ్ కింద మనం కన్సిడర్ చేయడానికి లేదు. బట్ కానీ we had a wonderful green candle అనమాట. That is the power అనమాట అండి. సో ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఫ్లోస్ అనేవి we cannot under estimate అనమాట అండి. అవి చాలా మార్కెట్కి అవసరం, చాలా support అనేది దాని నుంచి రావడం జరుగుతుంది, రైట్. ఓకే అండి. సో అందువల్ల ఆ ఫ్లోస్ కనుక డిలే అవి ఇంకా రాకుండా వేరే మార్కెట్స్కి వెళ్ళిపోయి వేరే emerging markets or some developed nations, right. So అక్కడ ఫ్లోస్ నుంచి రాకపోతే మాత్రం మన మార్కెట్స్ రికవరీ లేదంటే న్యూ లైఫ్ స్థాయికి వెళ్ళడం అనేది చాలా టైం పడుతుంది. It may take more than year అని కూడా కొంతమంది అనలిస్టులు కొంచెం బేరిష్ టోన్తో చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఎకానమీలో రియల్ స్లో డౌన్ ఉంది, దాన్ని ఐడెంటిఫై చేయాలి. వన్స్ you accept ఆ స్లో డౌన్ ఉంది అని మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు మీరు దాన్ని సాల్వ్ చేయడానికి ఆలోచిస్తారు, అంతే కదా. సో లేదు బొకాయించి లేదు మాది అద్భుతంగా ఉంది, మాదే ఒక దేశమే డెవలప్ అవుతున్న ఎకానమీ అది ఇది అని చెప్పి ఓన్లీ పాజిటివ్గా ఆప్టిమిస్టిక్గా కామెంటరీ మీరు చెప్తా ఉన్నారనుకోండి, రైట్. పాజిటివ్గా ఉండడం మంచిదే, పాజిటివ్ థింకింగ్ మంచిదే, బట్ కానీ చీకట్లో ఉండి అంతా బాగానే ఉంది అనుకుంటే that is not right అనమాట అండి. సో నెక్ లైన్ చూస్తే కనుక మీరు కొంచెం మాడిఫై చేసుకుంటే recent resistance so twenty three seven hundred eight hundred levels అనమాట అండి, రైట్. సో అక్కడి నుంచి ప్రీవియస్గా స్వింగ్ దగ్గర కొంచెం పైకి వెళ్ళినట్టు వెళ్ళింది కానీ క్లోజ్ అవ్వలేకపోయింది కదా, again it got rejected, right. So అందువల్ల ఏంటంటే స్టిల్ ఇంకా బేరిష్నెస్ మార్కెట్లో ఉందనేది దృష్టి పెట్టు దృష్టిలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. సో ఇంకా అయిపోయింది మార్కెట్ మళ్ళీ రికవర్ అయిపోయింది ఇంకా పెరిగిపోద్దా అంటే సో I doubt అనమాట అండి. అది కూడా నేను ఆల్రెడీ ఇప్పుడు కాదు, సో ముందు నుంచి మీకు చెప్తా ఉన్నాను కదా. అండ్ డబల్ టాప్ ఫార్మేషన్ రావచ్చు, కొంచెం పుల్ బ్యాక్స్ రావచ్చు అనేది మనం ముందు నుంచి డిస్కస్ చేస్తున్నాం, ఇప్పుడు కాదు, right. So and coming to sector analysis మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, వివిధ సెక్టర్స్ ఎలా ఉన్నాయంటే realty, I T, finance all under pressure అండి. నిఫ్టీ కూడా మీరు చూడొచ్చు అనమాట. అయితే surprise like small and mid caps యాక్చువల్గా నిఫ్టీతో పోలిస్తే కొంచెం అవుట్ పర్ఫామ్ చేయడం జరిగింది అనమాట, అంటే తక్కువ పడ్డాయి అనమాట అండి. బట్ కానీ అక్కడ మళ్ళీ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం సివియర్గా ఉంటుంది, మీకు తెలుసు కదా. లెటెస్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. బట్ కానీ ఓవరాల్ మార్కెట్ అంతా కూడా సెల్లింగ్ రావడం జరిగింది. And coming to India V I X, India VIX కొంచెం ఇంక్రీజ్ అవ్వడం జరిగింది, like eight percent ten percent ఇంట్రాడేలో షార్ట్ అప్ అయిందనమాట. చాలా లో లెవెల్కి వచ్చింది కదండి. సో ఆబ్వియస్ ఇలాంటి అన్సర్టెంటీ ఏదైనా ఉన్నప్పుడు డెఫినెట్గా సో పెరుగుతుంది అనమాట. అండ్ రేపు కూడా ఏదైనా పెరుగుద్దేమో చూడాలి, ఎందుకంటే ట్రంప్ గారు ఈవెంట్, రైట్. సో దాన్ని ఏం ఉండకపోవచ్చు అనుకుంటున్నానండి మోస్ట్లీ, అంటే బట్ దాన్ని చాలా హైప్ చేసి కొంచెం బాటమ్ ఫిషింగ్ అది కూడా జరుగుతుంది, వాల్యూ బయింగ్ కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈ టైంలో మనంతా న్యూస్ నాయిస్ ఇవంతా ఆందోళనగా ఉన్నప్పుడు వాళ్ళు చక్కగా స్టడీ చేసి వాళ్ళందరూ రెడీగా ఉంటారు అన్నమాట. And they will wait for wonderful opportunity. Stocks చక్కగా అక్యుములేట్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట అండి, రైట్, లాంగ్ టర్మ్ ఐడియా తోటి. సో మనం ఈ నాయిస్ న్యూస్లో పడి <laughs> రైట్, సో మనం ఒక్కసారి మిస్ అయిపోతాం అనమాట. అందువల్ల ఏంటంటే కొంచెం స్టడీ చేస్తూ ఉండండి, కొంచెం నాయిస్ని ఫిల్టర్ చేయగలిగి మీరు కొంచెం నాయిస్ నుంచి బయటకు వచ్చి ఫోకస్ చేయగలిగితే కొంచెం క్వాలిటీ స్టాక్స్ రీజనబుల్ వాల్యుయేషన్లో ఉన్నాయి కాబట్టి అవి మనం పిక్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది friends, right. And coming to markets, global indices మీరు చూస్తే కనుక డౌ జోన్స్ మీరు చూడొచ్చు అనమాట అండి. ఈరోజు కూడా now it started trading like one percent down అనమాట అండి. So Nasdaq also it is very painful fall అనేది మనం చూడొచ్చు అనమాట అండి. చాలా స్టీప్ ఫాల్ వచ్చింది కదా. So and two daily time ఫ్రేమ్లో టూ హండ్రెడ్ పీరియడ్ బ్రీచ్ అయిపోవడం జరిగింది, రైట్, which is negative అనమాట అండి. సో డైలీ టైం ఫ్రేమ్లో so two hundred period breach అయిపోయింది కాబట్టి వీక్లీ టైం ఫ్రేమ్లో కొంచెం లాంగ్ రిటర్న్ టైం ఫ్రేమ్లో మనం చూడాలన్నమాట అండి. బట్ ఫర్ టైం ప్రస్తుతానికి డబల్ టాప్ వచ్చింది, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ వచ్చింది, ఇవన్నీ మనం ముందే డిస్కస్ చేసాం. క్లియర్ కట్గా డౌన్ ట్రెండ్లో ఉంది, లోయర్ హై లోయర్ లోస్ తోటి మార్కెట్స్ పడడం అనేది ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు friends, right. So already like fifteen percent market పై నుంచి పడిపోవడం జరిగింది. ఇంకా ఏదైనా ఎక్స్టెండ్ అయితే ట్వంటీ పర్సెంట్ దాటితే మీకు తెలుసు కదా, it is no official announced as bear market అనమాట అండి, రైట్. సో కొంతమంది అనలిస్టులు అయితే చాలా టోన్ బేరిష్గా ఉందన్నమాట అండి. సో అందువల్ల will be cautious అనమాట. బట్ డాక్స్ ఫ్యూచర్లో అవుట్ పెర్ఫామ్ చేయొచ్చు యూరోప్, ఎందుకంటే వాళ్ళు క్యాపెక్స్ అవి పెంచుతున్నారు అనమాట అండి, డిఫెన్స్ స్పెండింగ్ అది ఇంక్రీజ్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే మేబీ రైట్, సో అక్కడ కొంత ఫ్లోస్ యూరోప్ ఇండెసెస్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అనలిస్టులు కొంతమంది చెప్తున్నారు అనమాట అండి, right. Will wait and watch friends. But కానీ అల్టిమేట్గా మన మార్కెట్లో సర్వైవ్ అవ్వాలంటే we have to strict our money management, risk management principles అనమాట అండి. నేను ఆల్మోస్ట్ ప్రతి వీడియోలో చెప్తున్నాను, అది దయచేసి ఫాలో అవ్వండి. Art of booking losses, you have to cut your losses early. So మనకు కొంచెం లాస్లు వచ్చినా కూడా పర్లేదు అనమాట అండి, బిగ్ లాస్లు అయితే ప్రాబ్లం. అందువల్ల ఏంటంటే ఆ ప్రాబ్లంలో పడకుండా so please do take care friends. And మార్కెట్లో వాలటాలిటీ కామనే, సో ఫోకస్ చేయండి, మంచి వండర్ఫుల్ ఆపర్చునిటీస్ మార్కెట్లో ఉన్నాయి. సో మీరు with proper money management, risk మేనేజ్మెంట్తో plan చేసుకుంటే కనుక, సో నెక్స్ట్ ఏదైనా ఒక ర్యాలీ వస్తే కనుక you will be standing out among other peers అనమాట అండి. మిగతా క్రౌడ్లా కాకుండా ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్ లాగా మీరు ఉండే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, రైట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్. I hope video మీకు నచ్చిందని ఆశిస్తున్నాను అనమాట అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching video. Bye.